కైలాసానికి ముఖద్వారమని, భూలోక కైలాసమని, ఇంకా కురుక్షేత్రంలో లక్షల కొలది దానమిచ్చిన, రెండు వేల సార్లు గంగా స్నానం చేసిన, నర్మదా నదీ తీరంలో బహుకాలం తపస్సాచరించిన, కాశీక్షేత్రంలో లక్షల సంవత్సరాలు నివసించిన ఎంత పుణ్యం లభిస్తుందో అంతటి మహాపుణ్యం శ్రీశైలం మల్లికార్జునుని ఒక్కసారి దర్శించినంతనే కలుగుతుందని స్కందపురాణం చెబుతుంది కదా. అంతటి మహాక్షేత్రంలో మల్లికార్జున లింగం చాలా చిన్నదిగా ఉంటుంది. ఇది చాలామంది భక్తుల మదిలో తొలచే ప్రశ్న. దీనికి ఒక కారణం ఉంది. కాలగమనంలో త్రేతాయుగం రావటం, రాక్షసాధిపతి అయిన రావణ బ్రహ్మని సంహరించిన రాముడు ఆ బ్రహ్మహత్యా పాతక నివారణార్థం రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ మహాపాపాన్ని నుంచి నివృత్తి పొందాడు. అయితే లోక కళ్యాణార్థం కలహాలు సృష్టించే నారదుడు రాముని దర్శించి, రామ, శివలింగ ప్రతిష్టతో సరిపుచ్చకు, సాక్షాత్తు శివుడిని దర్శిస్తే బ్రహ్మహత్యా దోషం ఏదైనా మిగిలి ఉంటే నశిస్తుంది. ఇప్పుడు శివుడు శ్రీశైల క్షేత్రంలో విహరిస్తున్నాడు, వెళ్ళి దర్శించుకో అని నారదుడు చెప్పటంతో నారదుని సలహా మేరకు శ్రీరాముడు శ్రీశైలానికి బయలుదేరతాడు. ఈ లోపే నారదుడు శ్రీశైలం వచ్చి, స్వామి, నీ భక్తాగ్రేసుడైన రావణ బ్రహ్మను సంహరించిన రాముడు ఆ బ్రహ్మహత్యా దోషాన్ని పోగొట్టుకోవడానికి నీ వద్దకు వస్తున్నాడు, ఇక నీ ఇష్టం అని కలహాన్ని కొంచెం రగులుస్తాడు. తన భక్తుడైన రావణుడిని వధించిన రామునికి కనిపించకూడదు అనుకున్న శివుడు శ్రీశైల గర్భంలోకి వెళ్ళసాగాడు. అదే సమయంలో నారదుడు శ్రీశైలాన్ని సమీపిస్తున్న రాముని వద్దకు వెళ్లి, సమయం మించిపోతుంది, శ్రీశైల శిఖరం ఎక్కి స్వామివారిని దర్శించుకొని చెప్పడంతో శిఖరం ఎక్కుతుంటాడు. అది తెలిసి శివుడు లింగరూపం దాల్చి భూమిలో కలిసిపోసాగాడు. శ్రీరాముడు దర్శించే సమయానికి శివలింగం దాదాపు పూర్తిగా కొండలో కలిసిపోగా మిగిలిన చివరి భాగం అలా నిలిచిపోయింది. అందువలననే శ్రీశైలంలో ఈ మల్లిఖార్జున లింగం చిన్నదిగా ఉన్నది అని చెప్పే పురాణగాథని నేను మనస్ఫూర్తిగా నమ్ముతానండి. కానీ నా మిత్రులు కొందరు చెప్పే విధానం ఏంటంటే, శ్రీశైలం అనేది నాలుగు యుగాల నుంచి ఉన్న అత్యంత పురాతన శివలింగం అని, ఇంకా ఈ శ్రీశైల క్షేత్రము భూమండలానికి నాభిస్థానంలో ఉండి శైవ క్షేత్రాలకి తలమానికంగా మారటం వలన భక్తుల రద్దీ ఎక్కువ అవటము, మొన్నటి వరకు అందరికీ స్పర్శ దర్శనం ఉచితమే, అందరూ స్వామివారిని స్పృశించటం వలన కొంత కరిగుంటుందని, స్వామివారికి ప్రీతిపాత్రమని అందరూ పంచామృతాలతో అభిషేకించేవాళ్ళు, అందువలన కొంత కరిగిందని చెబుతుంటే మనం కూడా నమ్మాలి అనిపిస్తుంది. ఎందుకంటే దీనికి కూడా రీజన్ ఉందండి. ఫస్ట్ వన్, స్పర్శ దర్శనానికి కరగటం. మనము ఒక ఇరవై గ్రాములు బంగారం చేయించుకొని కడియం కానీ చైన్ కానీ వేయించుకుంటే ఒక పది సంవత్సరాలకి ఒక గ్రామో ఒకటిన్నర గ్రామో కరిగిపోతుంది. అలా ఈ శివలింగానికి కూడా జరిగి ఉండొచ్చు అని అనిపిస్తుంది. స్వామివారికి ప్రీతిపాత్రమని మనము పంచామృతాలతో అభిషేకిస్తాం. వాటిలో పాలు, గేదెలకు ఇంజెక్షన్ చేసి పాలు తీస్తున్నారు. అరటిపండు మందులు వాడి పెంచుతున్నారు. పంచదార కెమికల్స్తో తయారు చేస్తున్నారు. తేనె, నెయ్యి అంతా కల్తీయే. అయితే స్వయంభూ అయిన జ్యోతిర్లింగానికి కూడా ఇలాంటి సమస్యలు ఉంటాయా అని మీరు అనుకోవచ్చు. స్వామివారు శివలింగంలో నిక్షిప్తమై మనల్ని చూస్తూ మన కోరికలు వింటూ మనల్ని కాపాడుతూ ఉంటాడు. కానీ బాహ్యంగా కనిపించే ఈ శివలింగానికి మాత్రమే ఈ యుగ ధర్మాలు వర్తిస్తాయి. వెంకటేశ్వర స్వామిని చూడండి, భూలోకానికి వచ్చినప్పుడు ఇక్కడ ధర్మాలను పాటించాలి కాబట్టి పాలిచ్చే గేదెను కొట్టబోయిన యజమాని దెబ్బకు స్వామివారికే దెబ్బ తగిలింది. అందుకని శ్రీశైలంలో స్పర్శ దర్శనానికి వెళ్లే శివభక్తులు మల్లికార్జున లింగాన్ని తాకకుండా ఆరు అంగుళాల దూరంలో తల నుంచి నమస్కరించుకోండి. అక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. మన తల ఎప్పుడు స్వామివారి పాదాల దగ్గరే ఉండాలి. ఓం నమః.